నమస్తే అండి, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిర్చి పచ్చడి అండి. దీన్నే కొరవి పచ్చడి కూడా అంటారు. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంటే పండు మిర్చి సీజన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ పెట్టుకోవాల్సిన పచ్చడి అండి. సో ఈ విధంగా పెట్టుకుంటే మనకు సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. సో కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా పిల్లలకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం అయితే మనం పచ్చడి ఏ రోజైతే చేస్తామో దాని ముందు రోజే ఇలా పండుమిర్చి అయితే మంచిగా అంటే వాష్ చేసుకొని తడి లేకుండా అయితే ఆరబెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా అయితే తొడిమలు తీసేయాలండి. తొడిమలు తీసి అయితే అసలు కడగొద్దు, ఎందుకంటే అందులో వాటర్ వెళ్ళిపోతుంది కాబట్టి. తొడిమలు తీయకుండానే కడిగేసి మొత్తం అంటే వాటర్ అంతా పోయి మంచిగా ఆరిపోయిన తర్వాత తొడిమలు తీసుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకుంటేనే మనం మిక్సీ చేసుకునేటప్పుడు మంచిగా మెదిగి అంటే మనకు మెత్తగా వస్తుంది. అంటే పచ్చడి అనేది కూడా మంచిగా మెత్తగా రుబ్బుకోవచ్చు, లేకపోతే సరిగా రాదండి. సో ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కేజీ వరకు అయితే పండు మిర్చి తీసుకున్నాను. దానికి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే చింతపండు వేసుకోవాలండి. సో ఇందులో ఏమైనా గింజలు ఉన్నా కానీ ఏమైనా నారలు ఉన్నా కూడా తీసేయాలి. సో ఈ విధంగా మంచిగా క్లీన్ చేసుకుని అయితే చింతపండు రెడీగా పెట్టుకోండి. సో ఈ విధంగా చేసుకుంటేనే మనకు అందులో అంటే పచ్చడి కూడా రుబ్బుకోవడానికి ఈజీ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇప్పుడు స్టార్ట్ ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి మనం చింతపండు వేసుకోవాలి. అలానే ఎంత చింతపండు వేసుకుంటామో అంతే సాల్ట్ వేసుకోవాలండి. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే నేను ఇక్కడ చింతపండు వేసాను. అలానే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు అయితే కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చండి. సో ఇలా వేసుకుని అయితే ఫస్ట్ ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఇది చేసుకుంటేనే మనకు పండు మిర్చి అనేది కూడా తర్వాత మంచిగా రుబ్బుకోవడం ఈజీ అవుతుంది. సో ఇలా చేసుకుని తర్వాత ఇందులో ఎన్ని పడితే ఫస్ట్ హాఫ్ వరకు అయితే పండు మిర్చి వేసుకొని ఇది ఒకసారి రుబ్బుకొని మళ్ళీ హాఫ్ ఇంకోసారి వేసుకుని అయితే మొత్తం మెత్తగా అయితే రుబ్బుకోవాలి. సో ఇలా చేసుకుని మనం పచ్చడి కనుక నిల్వ పెట్టుకుంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదు. సో టేస్ట్ కూడా అలానే ఉంటుంది ఎన్ని డేస్ అయినా కూడా. సో మీరు కావాలంటే కొన్ని డేస్ బయట ఉంచుకొని తర్వాత మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో చూడండి, ఈ విధంగా అయితే ఫస్ట్ మెత్తగా రుబ్బుకోవాలండి. సో రుబ్బుకొని ఒకసారి బాగా అంటే కింద నుంచి పైకి మొత్తం బాగా కలుపుకోండి ఈ విధంగా. సో ఇలా కలుపుకున్న దాంట్లోకి ఇప్పుడైతే నేను ఒకటి ఫుల్గా అయితే వెల్లిపాయలు ఇలా పొట్టు తీసి వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేయించుకోవాలి. అలానే ఒక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆవాలు వేయించుకున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఈ మూడు వేయించుకొని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి. సో ఇలా పౌడర్గా చేసుకుని అయితే ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. కానీ కంప్లీట్గా చల్లగా అవ్వనివ్వండి ఫస్ట్ అయితే. చల్లగా అయిపోయిన తర్వాత వేసుకుంటేనే మనకు పచ్చడి అనేది పాడవదు. సో వేడి వేడి విధంగా ఉన్నప్పుడు వేసేసి మాత్రం పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. సో కాబట్టి ఎప్పుడైనా మనం చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. సో ఇలా వేసుకుని కూడా ఒకసారి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు సాల్ట్ ఏమైనా కరెక్ట్ క్వాంటిటీయే చెప్పాను, ఒకవేళ తక్కువ ఏమైనా అనిపిస్తే మాత్రం కొంచెం వేసుకోండి. So one twenty five grams సాల్టే సరిపోతుంది. వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు చింతపండు. సో ఇది హాఫ్ కేజీ పండు మిర్చి, అదే కేజీకి అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ వరకు చింతపండు, పావు కేజీ వరకు అయితే ఉప్పు సరిపోతుందండి. సో తర్వాత ఇప్పుడు ఇదంతా ఒక జాడీలో కానీ లేకపోతే ఒక గాజు సీసాలో లేకపోతే ఇలా ఒక బౌల్లో అయితే తీసేయాలి.
సో ఇలా కంప్లీట్గా తీసుకొని ఇది వన్ టూ డేస్ వరకు అయితే ఊరనివ్వండి. సో అప్పుడే మనకు తర్వాత పోపు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు కావాలంటే ఇదంతా ఒకటేసారి పోపు చేసుకోవచ్చు, లేదనుకుంటే హాఫ్ పోపు చేసుకొని హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు కావాలంటే మళ్ళీ పచ్చడి అయిపోయిన తర్వాత ఇది పోపు చేసుకోవచ్చు అండి. మీకంటే ఇప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు మళ్ళీ. సో కాబట్టి ఇందులో నేనైతే ఇప్పుడు ఇది ఒక టూ వన్ టూ డేస్ వరకు అయితే ఊరనిస్తున్నానండి. సో ఇది ఊరిపోయిన తర్వాత మాత్రమే చూపిస్తాను మళ్ళీ. ఇది టూ డేస్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. సో టూ డేస్ తర్వాత మూత తీసేసి కొంచెం పచ్చడి అనేది ఊరిందండి. సో ఇప్పుడు ఇందులో మాత్రం హాఫ్ మాత్రమే నేను అంటే పోపు చేస్తున్నాను, మిగతా హాఫ్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. సో మళ్ళీ నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటానండి. సో ఇలా మీరు ఎక్కువ కేజీ చేసుకున్నా కూడా పచ్చడి అనేది పాడవదు, మనకు చాలా టేస్టీగా వస్తుందండి, టేస్ట్ కూడా ఏం పోదు. సో నేను హాఫ్ దానికైతే ఒక హాఫ్ కప్ వరకు అంటే మీ దగ్గర ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ వేసుకోండి, ఇంకా పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అలానే కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు అయితే వెల్లుల్లి ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చడి వేసేయాలి. సో వేడి మీద ఉన్నప్పుడే వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇలా వేసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం పచ్చడి నిల్వ చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది, పాడవ్వదండి. సో ఇక్కడ ఒకటి నేను చెప్పడం మర్చిపోయాను, మిక్సీ చేసేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోండి. సో అది వీడియో అంటే పసుపు వేసేటప్పుడు వీడియో సరిగ్గా అంటే ఆన్ చేయలేదండి, సో కాబట్టి మీకు ఇక్కడ వీడియోలో రాలేదు, అసలు మర్చిపోకండి. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోండి. సో తర్వాత ఈ విధంగా పోపు చేసుకుని ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాతనే ఒక గాజు సీసాలో కానీ ఒక బాక్స్లో లేకపోతే ఏమైనా జాడీలో అలా పెట్టుకోండి. సో ఇలా పెట్టుకుంటే మనకు పచ్చడి అనేది పాడవదు, మంచిగా టేస్ట్ ఉంటుందండి. సో ఇక్కడ హాఫ్ వచ్చేసి నేను అది ఫ్రిడ్జ్లో పెట్టడానికి పెట్టుకున్నాను, అక్కడ రెడ్ బాక్స్లోది. సో ఈ బాక్స్లో అయితే పోపు చేసుకున్నాను. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక అది పోపు చేసుకోవచ్చు కదా అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీ పండు మిర్చి పచ్చడి అయితే రెడీ. సో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా అంటే ఈజీగా చేసుకోవచ్చు అండి, ఏ ప్రాబ్లం ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.